నమస్తే అంకుల్, మేము విజ్ఞాన్ యూనివర్సిటీలో ఫోర్త్ ఇయర్ అగ్రికల్చర్ బీఎస్సీ చదువుతున్నాము. మేము రావే ప్రోగ్రామ్ మీద నూతక్కి విలేజ్కి వచ్చాము. మీరు ఏదన్నా చెప్తే మేము తెలుసుకుంటాము.
అంకుల్, మరే హరిత విప్లవం వల్ల ఎంఎస్ స్వామినాథన్ గారు చెప్పారు, రసాయనిక ఎరువులు వాడితే పంట బాగా పండుతుందని. కానీ మేము ఈ గ్రామానికి వచ్చి చూసాము, మీరు ఎక్కువగా న్యాచురల్ పద్ధతిలో ఫార్మింగ్ చేస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది అంకుల్?
ఇప్పుడు ఈ రోజు డిస్కషన్ ఏంటంటే, ఇప్పుడు దాకా మీకు చెప్పిన పాఠాలను న్యాచురల్ ఫార్మ్, ఇది మన రసాయనిక ఎరువుల మీద. ఇప్పుడు మాదేంటంటే ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా మంగళగిరి మండలం నూతక్కి విలేజ్ ఇది. నేను నలభై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నా వయసు కాదు అది, నలభై ఐదు సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం చేస్తున్నా. తొమ్మిది సంవత్సరాల నుంచి ఈ న్యాచురల్ వ్యవసాయం చేస్తున్నాం. ఇది ఎలా సాధ్యపడిందంటే, ఇప్పుడు ఇదేంటంటే రసాయనిక ఎరువుతో ఏమీ సంబంధం లేకుండా సహజంగానే సహజ వనరులతోనే మనకుండ భూమి భూ మన భూమి మీద పుట్టే మొక్కలతోనే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ బాగా పండియగలిగే విధానాన్ని మేము తెలుసుకోగలిగాం. దీన్ని ఇప్పుడు ఏంటంటే మేము పెట్టిన పేరు ఏంటంటే న్యాచురల్ విప్లవం. అదేంటంటే హరిత విప్లవం, మాది న్యాచురల్ విప్లవం. సేమ్ దానికంటే కూడా ఎక్కువ పాపులర్ అవ్వాలి ఇది. ఈ భూమిని బాగు చేయాలంటే ఇదే సరైన పద్ధతి. అసలు దీన్ని మించిన పద్ధతి లేనే లేదు. ఎట్ట సాధ్యపడింది అంటే పతాళ్ళు ఏంటంటే రసాయనిక ఎరువు వేయరు, మీరు వేయకపోతే ఎట్ట పోషకాలు అందుతాయి, అదే అందరికి డౌటు. అది ఒక్కటే మెయిన్ డౌటు. మా మాది విధానం ఏంటంటే అరటి తోట అన్నిటికంటే ఈ భూమి మీద ఉన్న అన్ని పంటల కంటే ఎక్కువ రసాయనిక ఎరువు కానీ న్యూట్రియన్స్ కానీ అవసరం వచ్చింది అరటి పంట, బనానా. ఈ పంట మాకు ఏం వేయకుండా అసలు జీరో, ఇది ఎలాంటి జీవామృతాలో ద్రవజీవామృతాలో నీమ్ కేకులు ఆయిల్ కేకులు ఎలాంటివి వాడకుండా, బ్యాక్టీరియాలు కూడా వాడకుండా ఈ అరటి పంట అద్భుతంగా పడుతుంది. అసలు ఈ కలర్ చూడండి, చెట్లు మొద్దులు కలర్ చూడండి ఎట్లా వస్తాయో. ఇది పండిందంటే ఈ భూమి మీద ఏ పంట అయినా పండిద్ది. కాకపోతే చిన్న చిన్న తెగుళ్ళు వచ్చే పంటలు ఏదన్నా ఉంటాయో కానీ, ఏది కూరగాయలు లాంటివి బాగా మేము ప్రాక్టీస్ చేయలేదు. కానీ పండ్ల తోటలు కానీ ఈ కానీ జీరో ఏమేయకుండా ఎట్ట పండిద్దని అంటే ఎక్కువ రకాల మొక్కలు ఉంటే జీవ వైవిధ్యం ఉంటుంది. మనం అందరం ఏం చేస్తున్నారు, ఇప్పుడు మేము కూడా ఇంతకుముందు కొద్ది రోజులు పొరపాటు పడ్డాం. గ్రీన్ మెన్యూర్ పెంచడం ఒక్కటేమని అనుకున్నాం. దీనికి ఆహారం కోసం గ్రీన్ మెన్యూర్ పెంచాలనుకున్నాం. పిల్లి మెసరని, పెసరని, ఉలవని, ఆవాలని, జనుమని, జీలగలని. ఇప్పుడు ఏంటంటే వాటితో పాటు సహజంగా మన భూమిలో ఉండే కలుపు మొక్కలు కూడా కొన్ని ఉండాలి.
ఇదేందనుకున్నారో అచ్చగా ఆకులు, అది మన కలుపు మొక్కలు అనుకుంటాం, గ్రీన్ మెన్యూర్ అని ఏదన్నానే తుక్కును నానబెడితే ఈ ద్రవం వచ్చింది. ఇదే అన్ని రకాల న్యూట్రియన్స్ ఉంటాయి. ఎన్పికేలు కానీ పదహారు రకాలు అంటారు, ఇరవై రకాలు అంటారు, ఎన్ని రకాలు మనకు తెలియదు కానీ ఆ లెక్క అయితే మాకు తెలియదు. కానీ ఎన్ని రకాల పోషకాలు కావాలో అన్ని రకాల భూమికి ఇచ్చింది. ఒక ఆకుని, ఇది ఎండిపోయిన ఆకుని నానబెట్టామంటే ఎట్టు వచ్చింది? ఏ ఆకైనా నానబెట్టండి, ఎలాంటి ఆకైనా నానబెట్టండి, ఇది వచ్చింది. మేము పొరపాటు పడింది ఏంటంటే అచ్చ గ్రీన్ మెన్యూర్ అనుకునేవాళ్ళం. గ్రీన్ మెన్యూర్తో పాటు ఒక్కొక్క ఏరియాలో ఒక రకమైన కలుపులు ఉంటాయి. మనకి ఇక్కడ ఒక రకం ఉంటాయి, ఇంకొక ఏరియా పోతే ఇంకో రకం కలుపు మొక్కలు పడతాయి. అట్ట కలుపు మొక్కలు ఎందుకు మారుతాయి అంటే అక్కడ భూమికి అవసరమైన న్యూట్రియన్స్ రావాలంటే అక్కడ ఆ కలుపు మొక్కలు పడతాయి. మనం ఇప్పుడు అరటి పంట ఉందా, ఇక్కడ వేసాం, ఇంకొక ఏరియాలో వేసాం, టేస్ట్ మారిద్ది. ఏరియా ఏరియాకే టేస్ట్ మారిద్ది. అంటే అక్కడ ఉండ భూమిలో ఉండ క్లైమేట్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటాయి. అవన్నీ చేంజ్ అవ్వకుండా సహజంగా ఉండాలంటే అక్కడ పుట్టే కలుపు మొక్కలు కూడా కొన్ని పెరగాల్సిందే. కలుపు మొక్కల్ని శాంతం నిర్మూలించడం అనేది అసలు వ్యవసాయంలో పెద్ద తప్పది. అక్కడ అవసరం వచ్చిన న్యూట్రియంట్స్ చేయాలంటే అక్కడ సహజంగా పెరిగే కలుపు మొక్కలు కొన్ని ఉండాలి. అన్ని కలుపు మొక్కలు అన్ని ఏరియాలు పెరగవు, కొన్ని ఏరియాలు కొన్ని పెరుగుతాయి, కొన్ని ఏరియాలు కొన్ని పెరుగుతాయి. అంటే ఆ మొక్కలు అక్కడ పెరుగుతున్నాయి అంటే అక్కడ ఏదో అవసరం వచ్చినా అవి పెరుగుతాయి. మేమేంది మేము కూడా మొట్టమొదటి ఏంటంటే అచ్చగా గ్రీన్ మెన్యూర్ అనే ఉద్దేశంతో అయ్యే చల్లేవాళ్ళం. అప్పుడు కలుపు శుభ్రంగా తీసేసేవాళ్ళం, దాంట్లో కూడా కలుపు ఉంచేవాళ్ళం. కానీ ఈ సంవత్సరం ఈ ఫీల్డ్లో కలుపు ఎక్కువ ఉంచాం. ఒక వరుసే గ్రీన్ మెన్యూర్ పెంచాం, రెండో వరుస అచ్చ కలుపు మొక్కలు ఏమన్నా పుట్టినాయి. అవన్నీ పెరిగిన తర్వాత బాగా వయసు వచ్చి ఎండిపోయిన తర్వాత పీకేసి ఇట్లా వరుసలు చేసాం దూరం మధ్యలో. దీని మీద డ్రిప్ అయిపోయేస్తాం. ఇదంతా వాటర్ నానుకుంటా ఎప్పుడైనా డ్రిప్ అయిపోయినది అరటి తోటలో ఒక తుక్కేసిన తర్వాత ఆ తుక్కు పైన పైపు ఎత్తి ఏంటంటే అది నాని ఇలా వాటర్ ఇలా మారి భూమి మీద పడిద్ది. ఇదే న్యూట్రియన్స్. అంటే రసాయనిక ఎరువు వేయకుండా ఎలా సాధ్యపడేది అనేది ఇదే ఉదాహరణ. రసాయనిక ఎరువులు ఏంటంటే వాళ్ళు ఏం చేస్తారంటే మూడు రకాల పోషకాలు ఇస్తారు. ఎన్పీకేలు మెయిన్, మిగిలిన పెద్దగా వాడరు. మిగిలిన వాడపోతే ఎట్టా న్యూట్రియన్స్ కావాలా? న్యూట్రియన్స్ యాడ్ నుంచి వచ్చింది? అసలు న్యూట్రియన్స్ ఎట్ట తయారైద్ది నాకు తెలియదు.
మట్టిలో ఉన్న సూక్ష్మజీవుల వల్ల, ఆర్గానిక్ మ్యాటర్.
ఆర్గానిక్ మ్యాటర్ వల్ల. ఇదే ఆర్గానిక్ మ్యాటర్. ఆ మామూలుగా మనం కొనుక్కొచ్చేటప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు ఈ ఆర్గానిక్ మ్యాటర్ నుంచి కొద్దిగా ఏదో విడగొట్టి మనకు బాటిల్లోనో డబ్బాల్లోనో పోసి మనకు న్యూట్రియన్స్ అని అమ్ముతారు. ఈ అమ్మిందే ఇది.
అదో డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకుంటామా, వాళ్ళు ఏదో ఒక రకమే తీస్తారు దాంట్లో నుంచి. ఇప్పుడు ఈ ఆకులో నుంచి ఒక రకాన్ని బయట తీస్తారు, అది తీసి మన మనకు అమ్ముతారు. ఇదేంది ఆలు అంటే ఇరవై రకాల, మనం ఏడెనిమిది రకాలు పెంచుతామా, ఒక పది రకాలు ఎనిమిది రకాల కలుపు మొక్కలు ఉంటాయి. వాటన్నిటికి సంబంధించిన న్యూట్రియన్స్ అనమాట ఇది. ఆకులు నానబెట్టినప్పుడు వచ్చిన న్యూట్రియన్స్. వాళ్ళు ఏంది బోరాన్ కావాలన్నప్పుడు బోరాన్ని ఒకటి తీస్తారు, కాల్షియం కావాలన్నప్పుడు కాల్షియాన్ని ఒకటి తీస్తారు, ఆ ఒకటే ఇస్తారు. ఇదొక బా ఇదొక డబ్బా కొనాలా, అది ఒక డబ్బా కొనాలా. అసలు ఒకటే ఉదాహరణ, మాకు అసలు ఏమీ లేకుండా పండుతుంది. మాకు పండినప్పుడు ఏ రైతుకైనా పండిద్ది. ఇది ఒకరికి పండటం ఒకరికి పండపోతాం. ఎందుకంటే ఇది తీసుకొచ్చి కొనుక్కొచ్చి చేసేది కాదు. ఒక కంపెనీ ఏదైతే పని చేస్తుంది అనుకోవచ్చు, ఇంకో కంపెనీ ఏదైతే పని చేయలేదు అనుకోవచ్చు. ఇది పని చేయటం ఏముండదు. ఆకు నానిన తర్వాత మన చేలో పుట్టిన ఆకులు నానిపోయిన తర్వాత ఏ భూమికైనా ఆ ద్రవం పనిచేసింది. ఇంకొకటి ఏంటంటే మళ్ళీ బయ బయట నుంచి తీసుకొచ్చేస్తే ఇప్పుడు కొంతమంది ఏమని అడుగుతారంటే ఈ తుక్కు బయట తెచ్చి వేసుకోవచ్చు కదా అని అడుగుతారు. బయట తెచ్చేసినప్పుడు ఏంటంటే పైన వేయగలుగుతాం భూమి మీద. ఇక్కడే పెరిగిందనుకో కలుపు మొక్కలు కానీ ఈ కానీ భూమి లోపల ఉంటాయి ఏర్లు. అది చనిపోయిన తర్వాత ఏంటంటే భూమి అంతా ఒక జాన్ లోతుని అంతా గుల్ల వచ్చింది, బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది. ఒక మొక్క ఒక రకం ద్రవం వదిలిద్ది, ఇంకొక రకం మొక్క ఇంకొకటి వదిలిద్ది భూమిలోకి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇరవై రకాల మొక్కలు ఉన్నప్పుడు జీవ వైవిధ్యం. మనం వేసింది ఒకే పంట అనుకుంటాం కానీ మనకు తెలియకుండానే ఇరవై రకాల మొక్కలు పుట్టడం వల్ల ఒకదానికొకటి సహకరించుకుంటే అంటే ఐదారు రకాల అంతర పంటలు వేసినంత బాగా పనిచేసిద్ది. భూమి మీద ఉన్న మొక్కల్ని ఏది మనం డిస్టర్బ్ చేయకపోతే కలుపు మొక్కల్ని ఎప్పుడు చేయాలా, మన ప్రధాన పంట కంటే పైకి వెళ్తున్నప్పుడు దాన్ని వంచేసేయాల. ప్రధాన పంట కంటే మనం ఏ పంట నేనే ప్రధాన పంట కంటే కింద ఉందనుకో దాన్ని ఏమి చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా నిండిపోయింది. దాన్ని దాటుతున్నప్పుడు మనం ఎట్ట ఉంచుతూ ఉండాలి, భూమి మీదకి ఎట్ట వంచేస్తే అదే చచ్చిపోయింది. ఇప్పుడు బాగా పైకి పెరిగినాయి కదా ఆకులు, ఇది ఆకు పచ్చగా కానొస్తుంది కానీ మనకి ఇది పత్రహారం తయారు చేసుకోలేదు. సూర్యరశ్మి పడితేనే గ్రోత్ వచ్చింది. ఎప్పుడైతే సూర్యరశ్మి ఆగిపోయిందో కలుపులతో సహా అన్నీ ఆటోమేటిక్గా చచ్చిపోతాయి. తెలియ కొంతమంది ఏంటంటే అంటే అంతర పంటలని పెద్దదాని కింద కింద వేస్తారు. కింద ఆకు ఆకుగా నచ్చింది కానీ దానివల్ల దుంపరాటం కానీ దాని కాయ కాయటం కానీ ఇవి అసలు ఏమి ఉండవు. ఎప్పుడైనా ఏ ఆకు అయినా కానీ సూర్యరశ్మి ఖచ్చితంగా తగలాల్సింది. సూర్యరశ్మి తగిలితేనే బాగా తయారు చేసుకోండి. ఇందుట్లో ఇంకొక తేడా ఉంది. ఇప్పుడు మనం రసాయనిక ఎరువు అయిపోతేనేమో మంచి న్యాచురల్ కలర్లో ఉంటుంది. బాగా రసాయనిక ఎరువు వేసామనుకో డార్క్ అయిపోయింది. డార్క్ అయిపోతే పత్రహారం తక్కువ తయారు చేసుకుంటుంది, చాలా తక్కువ తయారు చేసుకుంటుంది. దానివల్ల ఆ కలర్ అయితే కానొచ్చింది కానీ గ్రోత్ అనుకున్నంత రాదు. చుట్టూ స్టెమ్ రావాలన్నా బాగా మంచి పంట రావాలన్నా ఇది ఈ పంటలు కూడా ఏంటంటే న్యాచురల్గా పండిన పంటల్లో బరువు ఎక్కువ వచ్చింది. అయ్యేందంటే నీరు శాతం ఉంటుంది కానీ లోపల పీసు పదార్థం అసలు మామూలుగా అట్ట పండిన పంటలో ఏ న్యూట్రియన్స్ ఉండవు. ఇప్పుడు అది ఇందాక చెప్పాను చూసారా, బయట నుంచి తీసుకొచ్చిన విషయంలో తుక్కు వల్ల లాభమైందని. రసాయనిక ఎరువులు పండించిన తుక్కు తీసుకొస్తే దాంట్లో కెమికల్ ఉంటుందో తెలియదు తెలియదు కానీ దాంట్లో పీసు పదార్థం ఉండదు. ఆ తుక్కులో పీసు పదార్థం ఉంది. ఏడకి రాగానే ఇది నెల రోజుల్లో కంపోస్ట్ అయిపోయేది, అది మూడు రోజులు అయిపోయింది. అది నీళ్ళు పట్టే లక్షణం ఉండదు. అంటే పీసు పదార్థం ఫైబర్ ఎప్పుడైతే లేదో దాన్ని నిమ్మును పట్టలేదు, ఊరనే నాలుగు రోజుల్లో మట్టి అయిపోయింది. అంటే పని పనిచేసేది ఎంత, ఒక టెన్ పర్సెంట్ ఎంత పనిచేసింది. మనం ఇక్కడే పెంచుకున్నప్పుడు ఏంటంటే దీ దీంట్లో ఉండ ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల నిమ్ము ఎక్కువ పట్టింది, వాటర్ మనకు తక్కువ అవసరం వచ్చింది. మళ్ళీ భూమిలో ఏర్లు ఉండటం వల్ల ఏంటంటే అంత పది అంగుళాల లోతు భూమి గుల్ల ఉండటం వల్ల నిమ్ము ఎక్కువ పట్టింది. మనం తక్కువ వాటర్ వదిలినా కానీ అక్కడ నిమ్ము దాని పట్టి ఉంటుంది. ఈ రసం కూడా ఒకసారి భూమిలోకి దిగిపోదు. ఈ భూమిలో ఎండిపోయిన ఏరులకి వీటన్నిటికీ పట్టి ఉంటుంది. ఎప్పుడైతే అవసరం వచ్చిందో అప్పుడే ఈ మొక్కలు తీసుకోగలుగుతావంటే. సూక్ష్మజీవులు బాగా అభివృద్ధి చెందాలంటే ఇట్ట ఏదో ఒక వేస్టేజ్ మన భూమిలో ఉండాలి. ఈ లేకుండా ఎన్ని రకాల జీవామృతాలు తీసుకొచ్చేసినా వేస్తాం, అప్పటికప్పుడే చచ్చిపోతాయి. దానివల్ల ఫలితం ఉండదు. ఇక వాళ్ళు ఏంటంటే ఎప్పుడు రోజు వేస్తా ఉండాలి, వేసినా కానీ దీనంత ఫలితం. సరే వేసాము, భూమిలో దేన్ని మార్చి మనకి మొక్క తీయగలిగిద్ది? ఏం పదార్థం ఉండాలి ఆడ? ఆ పదార్థం ఉంటేనే మార్చి మన మొక్క ఇచ్చేది. ఆడ ఏమీ లేదు, జీవామృతం పోసాము, ఏం చేసిద్ది అదిక? ఇప్పుడు మీరు జీవామృతం పోసాము, బ్యాక్టీరియా బాగా డెవలప్ చేసామాడ. ఆ బ్యాక్టీరియా చేయాల్సిన పని ఏంది? బ్యాక్టీరియాకి ఏదో ఒకటి ఉండాలి కానీ ముడి పదార్థం ఉంటేనే దాన్ని మార్చి మనకి ఇచ్చేది. అసలే ఈ రసం అనే మామూలుగా ఇప్పుడు తెలంగాణ మా రైతులకి ఇది కూడా ఏదో కెమికల్ అని అమ్ముతారు. ఇది గ్రోత్ భూమి మీద పోతే బాగా గ్రోత్ వచ్చిందని చెబుతాడు. వచ్చి ఆకురసానికి రాకేమైద్ది? తెలక మేమందరం <laughs> రైతులు ఏం చేస్తాం, ఇది డబ్బులు పెట్టుకొని తెచ్చుకోవాలి. ఏడుండ ఈ పిచ్చాకు ఇరవై నాలుగు గంటలు నానబెడితే ఎండిపోయిన ఆకుని ఈ వాటర్ వచ్చింది. ఆడే వాళ్ళేంది ఇట్లా బాటిల్ పోసి ఇది గ్రోత్ ప్రమోటర్ అన్నాడు అనుకో, ఒక వెయ్యి రూపాయలకో ఎంతకో కొంట, భూమి కానీ పెరిగిద్ది. మరి ఇది న్యాచురల్గా ఆకు రసమేగా పెరక్కడిపోయిద్ది. అట్టా రైతులు ఇప్పుడు తెలుసుకోవాల్సిందంటే న్యాచురల్ వ్యవసాయం చేయాలని కొంతమంది ఇంట్రెస్ట్ ఉండి వచ్చినప్పుడు తెలివిగా ఏం చేస్తున్నారంటే కెమికల్ కంపెనీల వాళ్ళు ఆ దానికంటే కూడా ఈ మార్కెటింగ్ బాగుందని వీటి మీదకి వచ్చారు. ఏంది సేంద్రియ పొటాసు, సేంద్రియ డిఏపి అని మార్కెట్. సేంద్రియ డిఏపి అంటే ఏందో నాకైతే తెలీదు. అది సేంద్రియ డిఏపి అంటే ఏం పెట్టి తయారు చేస్తారు? అది సేంద్రియంగా ఒక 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 దాన్ని తయారు చేయాలి. దాని ముడి పదార్థం ఏముంటుంది?
సేంద్రియంగా వచ్చిన దాన్ని బట్టి తయారు చేయాలిగా.
ఆవు పేడ. హ్మ్.
మరి అవన్నీ ఇయ్యేగా, దీన్ని బట్టి తయారు చేసి మనకు గుళిక రూపంగా చేసి మనకి ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
అసలు అర్థం బాగా రైతులు చేసుకోవాల్సింది ఏంటంటే, సేంద్రియ పదా సేంద్రియంగా ఎరువు అన్నాడంటే దాంట్లో ఈ లేనిది అసలు అది ఎరువు తయారు కాదు కదా. మరి ఎరువు ఏడే ఉన్నప్పుడు ఇంకా కొనుక్కొచ్చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది?
అది వాళ్ళకి తెలీదు గదా అంకుల్.
కరెక్ట్, మీరంతా కరెక్టే. లాజిక్ ఆలోచించుకోవాలి. సేంద్రియ వస్తువు అని మనకు అమ్మారంటే అది ఎలా తయారైద్ది, అది మొట్టమొదటి తెలుసుకోవాల్సింది అదే. సేంద్రియ వస్తువు అని ఎవళ్ళు కొన్నా సరే అది ఎలా తయారైద్ది, సేంద్రియ పదార్థం ఉంటేనే తయారైద్ది. సేంద్రియ పదార్థం ఏడే ఉన్నప్పుడు ఇంకా మనం కొనుక్కొచ్చేది ఏముంటుంది? ఆ కొనుక్కొచ్చింది ఏంటంటే కొద్ది మొత్తంలో కొనుక్కొస్తాం, అది ఖర్చు ఎక్కువైద్ది, చాలదు, చాలా కొనుక్కు రావాలా. ఇంత కొనుక్కు రావాలంటే అసలు ఎవరి వల్ల కాదు. ఇన్ని రకాల మొక్కలు పెరగాలంటే సహజంగా చోట్ల ఇందాక నేను చెప్పినట్టు ఒక్కొక్క భూమికి ఒక్కో రకం కలుపు మొక్కలు పుడతాయి. అన్ని ఏరియాలో ఒకే రకమైన కలుపు మొక్కలు పుట్టవు అసలు. ఎందుకు పుట్టవో కూడా నాకు అంత బాగా తెలియదు, కానీ ఎటు వెళ్ళినా కానీ ఒక ఏరియాలో ఒక రకం ఉంటాయి, ఒక ఏరియాలో ఒక రకం ఉంటాయి, రకరకాలు ఉంటాయి. ఇప్పుడు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు అని బియ్యం ఉండే వరి, ఒక ఏరియాలో పండితేనో సన్నగా వచ్చింది, ఒక ఒక ఏరియాలో పండితేనో లావు వచ్చింది. విత్తనం ఒకటేగా, సైజు ఎందుకు మారుతుంది, టేస్ట్ ఎందుకు మారుతుంది?
ప్లేస్‌ని బట్టి.
మన ప్లేస్ను బట్టి మనకిక్కడ కొన్ని రకాల కలుపు మొక్కలు అవసరం ఉంటుంది ఈ భూమికి. ఆ కలుపు మొక్కలను పుట్టనియ్యాల. అసలు కలుపు పుట్టకుండా ముందు కొడతాం అనేది అత్యంత ప్రమాదకరం. పుట్టిన తర్వాత ముందు కొడితే అది నష్టమే, కానీ అది కొంచెం గుడ్డిలో మెల్ల అంటారు దాన్ని. పుట్టకుండా చేశాడా ఇక భూమిలో ఉండే మొత్తం మంచి పదార్థం. ఆ భూమికి అవసరం వచ్చిన కలుపు మొక్కను మనం పుట్టనేకుండా చేస్తామన్నమాట. అంటే అది పుడితేనే అక్కడ ఆ ద్రవం వదిలిద్ది. అది లేకుండా చేసామనుకో అసలు ఇక భూమి భూమి సహజమైన భూమి అనేది అసలు కష్టం అన్నమాట, నిలబడలేదు. అందుకని ఏం చేయాలంటే ఎక్కడ ఏరియా కలు కలుపు మొక్కలు కొన్నింటిని ఉంచాలి. కాదేంటంటే కలుపు పెరుగుతుంది, మీరు ఏ పంట అన్నా కావచ్చు, మనం దాని డిస్టెన్స్ ఎంత పెట్టుకోవాలా పైరుని, దాంట్లో ఉన్న కలుపుని ఎట్ట రోల్ చేయాలా మనం నేర్చుకోవాల్సింది అదే. అసలు వ్యవసాయంలో బాగా సక్సెస్ కావాలంటే మన పైరు ఏ పైరు అయినా సరే ఎట్ట వేయాలా, అప్పుడు కలుపు వస్తుంది అనుకో, దాన్ని ఎట్ట నిర్మూలించాలా అంటే దున్నకుండా ఎట్ట రోల్ చేయాలా, రోల్ చేసినాక అది లేకోకుండా ఉండాలి. అట్ట ఆ ప్రాక్టీస్ మీదే సాధ్యపడింది. కానీ కెమికల్ అనేది అసలు రసాయనిక ముందు కొడతాం, అది కెమికల్ గడ్డి మందులు అనేది. గడ్డి మందులు కొట్టావంటే న్యూట్రియన్స్ చాలు, బయట నుంచి తీసుకొచ్చి చేయాల్సింది.
ఇప్పుడు కూడా ఏంటంటే అన్ని చాలా పంటలు ఒక ఏరియాలో టేస్ట్ ఒక ఏరియాకి రావు, అసలు అసలు ఎక్కడ ఉండదు. మరి మీరు కూడా తిరిగినప్పుడు అప్పుడప్పుడు చూశారో లేదో తెలియదు కానీ అసలు డిఫరెంట్ డిఫరెంట్గా దాన్ని ఇవి కూడా మారిపోతూ ఉంటాయి. అట్లా వినియోగదారులు కూడా కొన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే రైతు ఇట్లా చేయటానికి కారణం ఏంటంటే కొన్ని కొన్ని పద్ధతిలో ఇప్పుడు మనం ఆకుకూర కొనుక్కున్నాం, ఆకుకూరలో ఏదో ఒక మొక్క ఉంటుంది, ఏరే రకం మొక్క. మనం పాలకూర కొనుక్కున్నాం అనుకో, పాలకూరలో గంజి గంజీరాకనో లేకపోతే చెంచలాకనో దొగ్గలాకనో ఉంటుంది. అవి మామూలుగా మనం తింటాం, ఆ ఆకులు మనం తింటారు, అసలు కూరలు వండుకుంటారు. కానీ దీంట్లో ఆ ఆకుకూరలో ఈ మొక్క కానొచ్చిందనుకో, అమ్మో ఇదేందో కలుపు మొక్క ఉందని తీసేస్తారు. తీసేసినప్పుడు ఏం జరిగిద్దంటే ఆ రైతు ఏం చేస్తాడు, ఏ కలుపు మొక్క లేకుండా ఈ ఒక్కటే ఉండటం కోసం కలుపు తీయటం అన్న చేస్తాడు. కలుపు తీయటానికి మనుషులు దొరకలేదు అనుకో, అప్పుడు ఏం చేస్తాడు, కెమికల్ వాడతాడు. కెమికల్ వాడినప్పుడు ఇది కెమికల్ అయిపోయిద్ది. ఇటు వాడకుండా ఉండాలంటే వినియోగదారులు కూడా ఏంటంటే చాలా రకాల ఆకులు మనం తినే కూడా ఉండయి. మనం పండించే ఆకుకూరలో మనం ఒకే తోటకూర అనుకున్నాం, తోటకూరలో నాలుగైదు రకాల కలుపు మొక్కలని మనం కలుపు మొక్కల భాషలో వాడతాం, దాంట్లో తినేవి ఉంటాయి. దాంట్లో ఏడన్నా ఒకటి వచ్చిందనుకో, అమ్మో ఈ ఈ దీంట్లో ఏరే రకం ఉందనుకో, తినే రకం ఉన్నప్పుడు అసలు దాన్ని నిర్మూలించకూడదు. ఓ ప్రతి ఆకుకూరలో కూడా అసలు గరికి పరక కూడా తినచ్చు. ఇప్పుడు గరికాకులు అంటారు చూసావా, అది కూడా తినచ్చు, మనిషికి ఏం హాని చేయదు. ఒక్క ఆకు కానీ రాగానే అమ్మో ఈ ఇతనేదో కలుపు తీయలేదు అని అతని దగ్గర వస్తువు కూడా కొనరు వీళ్ళు. కొన్నప్పుడు ఏం చేస్తాడు, అతను ఏం చేస్తాడు, శుభ్రంగా చేయాలి. శుభ్రంగా చేయటం కోసం కూలి అడ్డు దొరకరు, కలుపు ముందు కొట్టేస్తాడు. అట్ట అందరూ పండించే వాళ్ళమా, వినియోగదారులు, ఇప్పుడు మీరు చదువుకునే వాళ్ళు అంతా ఎడ్యుకేట్ అవ్వాలి. ఎంత ఈ మనం అచ్చగా చదివాను అనుకుంటున్నాం కానీ సమాజం మీద కూడా, ఆ సమాజంలో జరిగే దాని మీద కూడా మనకు బాగా అవగాహన రావాలి. చిన్న కలుపు మొక్క కాడే ఎంత ఎంత డిఫరెంట్ అవుతుందో చూడ. అటు వినియోగదారులు కూడా ఏంటంటే అట్ట మారినప్పుడే ఈ రైతులు కూడా మంచి పంట పండియగలుగుతారు. న్యాచురల్ వ్యవసాయం మీద పండదు అనేది అసలు నో, అసలు ఎవళ్ళైనా సరే.
అంకుల్, ఇప్పుడు మీ వీడియోస్ చూసిన ఫార్మర్స్ అందరూ అంటే ఈ ఊర్లో ఈ భూమిలో సారం ఎక్కువ ఉంది కాబట్టి పంటలు పండుతున్నాయి, మిగతా ఊర్లో అలా పండవు కదా అని క్వశ్చన్ చేస్తున్నారు. దానికి మీరేం సమాధానం చెప్తారు?
సారం ఏ భూమిలో ఉండదమ్మా, సహజంగా ఉండ భూమిలో ఎక్కడ సారం ఉండటం అనేది ఉండదు. మనం చేసే ప్రాక్టీస్ని బట్టి సారం ఆటోమేటిక్గా వచ్చింది. ఇప్పుడు ఇదే భూమిలో మాకు ఇదివరకు మాకు పండదని భయం ఉండేది, అంటే అప్పుడు కూడా ఇటు చేస్తే పండేదో పండేది కదా తెలియదు. కానీ రసాయనిక ఎరువు వేసాం, ఆవుల ఎరువు తీసుకొచ్చేసేవాళ్ళం, గొర్రెల ఎరువు వేసేవాళ్ళం, కోడి ఎరువు వేసేవాళ్ళం, ఇవన్నీ వేసాం ఒకప్పుడు.
ఉమ్.
కానీ ఇప్పుడు వేయకుండా ఎలా సాధ్యపడుతుంది?
అసలు ఏం వేయకుండా ఎట్ట సాధ్యపడింది? ఇవన్నీ ఆకులు ఉండటం వల్ల, పెంచడం వల్ల ఈ ఉండదాన్ని మనం ఉంచుతున్నామో అందుకని సాధ్యపడుతుంది. కానీ ఇప్పుడు అక్కడ వాళ్ళ భూమిలోనే ఈ ప్రాక్టీస్ చేసావనుకో వాళ్ళకైనా పంట పండిద్ది.
హ్మ్.
వాళ్ళు ముందు అనుకోవటంలో తప్పేం కాదు.
ఆ!
ఏ రైతైనా కానీ అతను ఎందుకు అనుకుంటున్నాడంటే ఎక్కడ ఇంతకుముందు రసాయనిక ఎరువు వేయకుండా పండదని అనుకుంటున్నాం కాబట్టి ఆ డౌట్ వస్తుంది వాళ్ళకి.
హ్మ్.
ఇట్ట చేస్తే ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఒకేసారి అంతా చెప్పినా తన భూమిలో ఒక పచ్చింటి ప్రాక్టీస్ చేశాడు అనుకో, పండిత పండిన పండదని అతనికే తెలిసింది.
ఆ! అవును సార్.
ఎందుకంటే వాళ్ళ భూమి బాగుంది మా భూమి బాగోలేదనే డౌట్ ఉండొచ్చు.
హ్మ్.
ఆయన భూమిలో పది పది చెంట్లు ప్రాక్టీస్ చేశాడు అనుకో, అది పండిద్ద పండ అసలు ప్రాక్టీస్ అవసరం లేదమ్మా, ఈ రసం ఉంటే పండిద్ది అంతే. ఏంటంటే ఈ గడ్డి మొక్కల రసం ఆ భూమిలోకి మట్టిలోకి దిగిందంటే అన్ని న్యూట్రియన్స్ ఉన్నట్టే, ఇక పండదు అనేది ఇక క్వశ్చన్ ఉండదు. ఇప్పటికే ఆల్రెడీ మన రాష్ట్రంలో మాకు తెలిసిన రైతులు చాలామంది ఉన్నారు. అనంతపురంలో ఉండారు, కడప జిల్లాలో ఉండారు, మన చిత్తూరు జిల్లాలో ఉండారు, నిజామాబాద్ ఏరియాలో ఉండారు, ఒరిస్సాలో ఉండారు, కర్ణాటకలో ఉండారు. చాలామంది ఒకరిని చూసి ఒకళ్ళు అసలు ఇది ఈ విధానం బాగా సక్సెస్ అవ్వాలంటే రైతులు ఒకళ్ళు చేసే ప్రాక్టీస్, నాకు ఒక పాయింట్ తెలిసింది అనుకో నాది చదవటం, వాళ్ళకి తెలిసింది అనుకో మంచి పాయింట్, ఆ పాయింట్ చదవటం, అట్లా ఒకరికొకరు షేర్ చేసుకుని ఇట్లా ఎక్కువగా వీడియోలు చేసి చెప్పగలిగితే రైతులు అసలు రసాయనిక ఎరువు వేయకుండా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పండిద్ది. ఇక దాని గురించి అంటే కొన్ని రకాల పురుగులకు స్ప్రేలు అయితే ఇంకా ఆడదాకా మేము వెళ్ళలేదు, కానీ వాటికి కూడా ఏమైనా ఆకులు కొట్టచ్చు ప్రాక్టీస్ చేస్తే తెలిసిద్ది. కానీ మాకు ఆ పంటలు ప్రస్తుతానికి లేవు, చేయలేదు కాబట్టి చెప్పలేం. కానీ ఏ పంట అయినా ఏ మొక్క అయినా రసాయనిక ఎరువు వేయకుండా మాత్రం హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది, ఇక నో డౌట్. ఎప్పుడైతే రసాయనిక ఎరువు వేయలేదో అప్పుడు తెగుళ్ళు తగ్గుతాయి, అప్పుడు ఆటోమేటిక్గా పురుగులు తగ్గుతాయి. ఇప్పుడు మనకు కూడా వైరల్ ఫీవర్లు అంటారు, సీజనల్ మారినప్పుడు కొంతమందికి అటాక్ అవుద్ది, కొంతమందికి కావు.
హ్మ్.
అదేంటంటే అతనికి ఉన్న బాడీ స్ట్రెంత్ని బట్టి అతనికి అటాక్ కావు కాదు, కొంతమందికి అటాక్. ఆ సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు ఏంటంటే నాలుగు రోజులు ఉంటే ఆటోమేటిక్గా తగ్గుతాయి. కొంతమంది ఏంటంటే ఆ నాలుగు రోజులు కూడా ఓర్చుకోలేక ఎమ్మటగా టాబ్లెట్కి వెళ్తున్నారు. ఈ వ్యవసాయం కూడా అదే జరుగుతుంది. క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఏమైందంటే కొంచెం తెగులు వచ్చినట్టు అనిపించింది మొక్కకి, ఏదో నాలుగు రోజులు కనుక మనం ఓర్పు పట్టగలిగితే ఆ తెలుగు తెగులు ఆటోమేటిక్గా తిప్పుకుంటుంది. అప్పుడు దాకా తిప్పు ఓర్పు పట్టకుండా కెమికల్ వాడామా దాని లైఫ్ మారే టైంలో కనుక ఎప్పుడైతే కెమికల్ పడిందో అది డిస్టర్బ్ అయ్యి పంట నాశనం అయిపోయింది. మందుల వల్ల పంటలు పండటం అయితే అసలు ఈ రైతులు ఓన్లీ పండించేవాళ్ళు కాదు, పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నారు చూడు, కొన్ని వేల ఎకరాలు వాళ్ళే తీసుకుని టెక్నాలజీ ఎవరు చెప్పేవాళ్ళు కాదు, వాళ్ళే మమ్మల్ని కూలాల కింద పెట్టుకుని వాళ్ళే పంటలు పండించేవాళ్ళు. అసలు అట్ట పండదు. క్లైమేట్ని బట్టి ఒక మిరప మొక్క ఉంది, ముడత వచ్చింది, పది రోజులు వెయిట్ చేసామనుకో, మాకుండే మేము చూస్తాం అప్పుడప్పుడు మొత్తం ముడతపోయి మొత్తం ఆకు బాగా వచ్చి మొత్తం కాయ పిండి అంతా వచ్చింది. ఏం వాడం, వాతావరణం మారంగానే ఆటోమేటిక్గా. ఇప్పుడు మనకి వాతావరణం, ఇప్పుడు కరోనా వచ్చింది ఎట్టా, వాతావరణంలో వచ్చింది. ఆ కరోనా వైరస్ అనేది వాతావరణంలో వచ్చింది. వాతావరణంలో వెళ్తా ఉందనుకో అందరికీ అటాక్ కాల, బాడీ బలహీనంగా ఉన్న వాళ్ళకి అటాక్ అయింది. అట్టా ఏ భూమి అయితే బలహీనంగా ఉంటుందో దాని మీదకే అటాక్ అయింది. అంతేగాని అందరికీ ఒకే రకంగా అటాక్ ఉండదు. ఇప్పుడు ఏంది, ఈ కొంతమంది సేంద్రియ వ్యవసాయం చెబుతూ ఉంటారు, ఈ కషాయం కొట్టు, ఈ ఇదెయ్యి, ఇవన్నీ ఏమంటారు. ఏతే మంచిదే కాదని మనం అంటలే. ఇవన్నీ ఉన్నప్పుడు వాటి అవసరం రాదు. అన్ని శ్రమలు చేయాలంటే చేయలేక వ్యవసాయంలో ఎందుకు వచ్చి వెనకబోతున్నారు అని నేను చాలా మందిని అడిగితే ఫోన్ చేసినప్పుడు అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు, ఎందుకు వస్తున్నారు, ఎందుకు అంటే ఇంత శ్రమ చేయలేకపోతున్నాం అంటున్నారు. అసలు అవసరం ఉండైతే తప్పు లేదు. ఇప్పుడు మనకి ఇవన్నీ ఉన్నప్పుడు అది అవసరంలా, అయినా తీసుకొచ్చేస్తున్నారు. తీసుకొచ్చేయాలంటే శ్రమ, అది మళ్ళీ డబ్బులు పెట్టుకుని రావాలి. అవసరం ఉందో లేదో తెలుసుకోలేకపోతున్నారు. ఇప్పుడు మనం ఆహారం తీసుకుంటున్నాం, మూడు పూటలు అంత తింటున్నాం, డబ్బులు ఉండేలైనా అంత తీసుకొచ్చి తిన్నామనుకో ఏమవుతాం, లావు అవుతామని ఇంకా సమస్యలు వస్తాయా?
అసలు దయచేసి
అన్ని సమస్యలు.
ఏడు భూమికి కూడా వస్తుంది అదే. వాళ్ళు అవసరం లేకుండా తీసుకొచ్చేసి వేయటం వల్ల సమస్యలు వస్తున్నాయి. ఇప్పుడు కంటిన్యూగా సాగతం కాదు, ఏరే సమస్యలు వస్తున్నాయి. మెడికల్ షాప్ ఉందిలేని పది రకాల మెడికల్ కలిపి వేసుకుంటామా? ఆ రోగానికి సంబంధించింది ఒకటి వేసుకుంటే సరిపోయింది. అంతేగాని అవసరానికి మించి ఏది వాడినా తప్పే. ఈ తుక్కు ఉందనుకో ఎంత ఉండా ఏమవదు, ఇది అవసరం వస్తేనే అది చెట్టు తీసుకుంటుంది, అది తీసుకోదు, ఇది ఏడే ఉండిపోయింది. కెమికల్ అయితే అట్ట ఉండదు. అది తీసుకోగా మిగిలిపోయింది లేదు, భూమిని హార్డ్ చేయటం, భూమిని పాడు చేయటం, బ్యాక్టీరియాని పాడు చేయటం, ఇవన్నీ చేసింది అది. ఇంకేమైనా డౌట్లు ఉన్నాయా? ఇది అసలు స్ప్రే కాదమ్మా, డ్రిప్ కాదు. ఇది ఊరనే మనం రైతుల కోసం, మీకోసం చూపించటం కోసం, ఇగో ఈ ఎండు పొలంలో నానిన తర్వాత ఇలా వచ్చిందని చవటం కోసం తెచ్చాం. కానీ ఇది మనం స్ప్రే చేయం మొక్కకే, భూమి మీద చల్లం. ఇదేంటంటే ఇది నానినప్పుడు ఈ ద్రవం భూమి మీద పడిద్ది. అది అర్థం అవటం కోసం పబ్లిక్ అర్థం. మొన్న కూడా ఒక ఆయన మన కామెంట్ పెట్టారు, ఇది ఇది ఎట్ట తయారు చేశారండి, ఇది మనం తయారు తయారు చేయటం కాదు, వాళ్ళ దగ్గర ఉండే ఏ ఆకులనైనా ఏ తుక్కునైనా నానబెడితే ఎట్ట వచ్చింది. ఇది నానింది భూమిలోకి వెళ్ళిద్ది. ఈ ఈ తుక్కు నానిందా ఇది భూమిలోకి వెళ్ళిద్ది. ఆశ్చర్యం ఏంటంటే ఇది భూమిలో కూడా గ్రౌండ్లోకి వెళ్ళదు, భూమికి పట్టిద్ది. కానీ ఇది ఇదే బాటిల్ని మనం వన్ ఇయర్ ఈ పని పెట్టుంచితే ఇదే కలరు ఇట్టాగే ఉంటుంది. మామూలుగా కొన్ని రకాలు ఏంటంటే కొన్ని రకాల కెమికల్లో ఇట్ట కిందకి పేరుకుపోయి ఉత్తనే వాటర్ పైకి వచ్చింది. ఇది అట్ట వాటర్ పైకి రావటం ఉండదు, ఎప్పుడు ఒకే రకంగా ఉండదు. అంటే భూమి మొత్తానికి ఈ ద్రవంతో నిండు ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఎప్పుడు అవసరం వచ్చినా కానీ తీసుకుంటుంది మొక్క.
అది
అంకుల్, ఇప్పుడు మీరు పంట పొలాలు, కూరగాయలు వాటి మీదే చేస్తున్నారు కదా, అలాగే వరి మీద కూడా చేయొచ్చు కదా?
ఊరంటే మాకు మాగాణి లేదమ్మా, లేకపోతే ట్రైల్ వేసే పని. కానీ ఇంకొక ఒకటి రెండు సంవత్సరాల తర్వాత
అంటే ఇప్పుడు చాలా మంది రైతుల వరకు, అంటే మీ వీడియోలు చూసిన వాళ్ళు వరిని కూడా ఒకసారి చూడొచ్చు కదా అన్నట్టు.
అడుగుతున్నారు, కరెక్టేనో. ఇప్పుడు ఏంటంటే మాకు బాగా దగ్గర రైతులని ఉన్న ఒకరు తీసుకుని వాళ్ళ చేత ప్రాక్టీస్ చేపిస్తే అది మనం వీడియోలో చెబుదాం.
హ్మ్.
అంతేగాని ఇప్పుడు చేయకముందు మనం చెప్పామనుకో, చెయ్యాలి ఖచ్చితంగా.
అదే చెయ్యొచ్చు కదా అని.
నెక్స్ట్ ఇయర్ నుంచి ఒకటి ఒరే కదమ్మా, మిర్చి పత్తి ఎక్కువగా ఎక్కువ విస్తీర్ణంలో పండించే అన్ని పంటల మీద నాకు ఆ పంట లేకపోయినా అవకా మెట్ట భూమి మీద అయితే నేను వేయగలుగుతా కొన్ని.
హ్మ్.
నాకు అవకాశం లేని పంటలు ఉన్నాయి అనుకో, మాకు తెలిసిన రైతు చేత కొద్ది భూమిలో నాకు ప్రాక్టీస్ చేయించి ఆ ప్రాక్టీస్ చెప్పిద్దాం రైతులందరికీ.
హ్మ్.
అది.